అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున నరేంద్ర మోదీ గారు కరోనా కాలం దగ్గర నుంచి కూడా ఆత్మనిర్భర్ భారత్కి సంబంధించి ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో పెద్దల్ని పరిచయం చేస్తాను. మొట్టమొదటిగా అటువైపు నుంచి ఆత్మనిర్భర్ భారత్ టీం ఏదైతే ఉందో కోకన్వీనర్ ఉన్నటువంటి పెద్దలు శ్రీ అశోక చక్రవర్తి వర్మ గారు, ఆ తర్వాత ఉన్నటువంటి వారు కళ్యాణ్ చక్రవర్తి గారు, జోనల్ ఇన్ఛార్జ్ ఆత్మనిర్భర్ భారత్ ఆంధ్రప్రదేశ్. మధ్యలో ఉన్నటువంటి మేడం గారు అందరికీ చాలా సుపరిచితం. వారు రాష్ట్ర అధికార ప్రతినిధి భారతీయ జనతా పార్టీ. అంతకన్నా ముందు మేడం గారు తణుకు మున్సిపల్ చైర్పర్సన్ గా పనిచేస్తున్నారు. నాకు ఎడమవైపు ఉన్నటువంటి పెద్దలు కృష్ణప్రసాద్ గారు మన ఏలూరు పార్లమెంటు కన్వీనర్ ఉన్నారు. ఆ పక్కన ఉన్నటువంటి కీర్తి వెంకటరామప్రసాద్ గారు వారు ఆత్మనిర్భర్ భారత్ కో కన్వీనర్ ఉన్నారు. కనుక ఈ కార్యక్రమంలో
అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారికి, అలాగే ఈ యొక్క ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమానికి ఈ ప్రాంతానికి కన్వీనర్ గా ఉన్నటువంటి కళ్యాణ్ చక్రవర్తి గారికి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అని చెప్పాలి, భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు మొన్న సెప్టెంబర్ 25వ తారీఖు నుంచి దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి నాటి నుండి మరి డిసెంబర్ 15 వరకు మన అబ్దుల్ కలాం గారి జయంతి వరకు ఈ 90 రోజుల పాటు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్లటానికి మొట్టమొదటి దశలో ఈ ప్రతి జిల్లాలో కూడా కార్యశాలలు ఏర్పాటు చేయటం, దీని తర్వాత ప్రజల్లోకి వెళ్ళటం, యువతతోటి, మహిళలతోటి, అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ తోటి, ఇలాగా అందరితోటి ఇంటరాక్టివ్ సెషన్స్ పెట్టడం, ఆ తర్వాత ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా తీసుకెళ్లటానికి పాదయాత్రలు చేయటం, రథయాత్ర చేయటం, ఇలాగా 90 రోజులు కూడా సరిపడేటువంటి ఒక కార్యాచరణని రూపొందించుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు ఏలూరు జిల్లాలో పార్టీ యొక్క మండల స్థాయి నాయకులకు, ఆ పైన స్థాయి నాయకులందరికీ కూడా ఈ రోజు ఇప్పుడు దీని తర్వాత కార్యశాల ఉండబోతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనందరం కూడా వింటూ ఉన్నాం.
ఆత్మనిర్భర్ భారత్ గురించి ఇంత ముందు చెప్పినట్లుగా కోవిడ్ సమయం నుంచి ఎక్కువగా ఈ యొక్క పదం మనందరికీ కూడా అలవాటు పడ్డాం. కానీ దానికి ముందుగానే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా ఈ యొక్క భారతదేశం ఆర్థికంగా పురోగతి సాధించటమే కాదు, మన దేశంలో ఉన్నటువంటి వనరులన్నిటినీ మనం ఉపయోగించుకొని ఒక స్వదేశీ నినాదంతో ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగ కల్పన జరగాలి, వీళ్లకు విద్య, ఆరోగ్యంతో పాటు అన్ని రకాలైనటువంటి అవకాశాలని ఇక్కడే కల్పించాలి. తద్వారా గతంలో జరిగినటువంటి బ్రెయిన్ డ్రైన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి మేధో సంపత్తి అంతా కూడా ఇతర దేశాలకు వెళ్ళటం కాదు, అక్కడ నుంచి మన దేశ మేధో సంపత్తి అంతా కూడా ఇక్కడే ఉండి అన్ని రకాల ఆవిష్కరణలు కూడా ఇక్కడే జరగాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో పెట్టిందే స్టార్టప్ ఇండియా కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, డిజిటల్ ఇండియా కానీ, కొత్తగా మనం మేడ్ ఇన్ ఇండియా అనేది కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఈ విధంగా మనం ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటిది ప్రతి రంగంలో కూడా మన భారతదేశం సమృద్ధిగా, స్వయం సమృద్ధితో ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి నినాదంతో ఈ రోజు అదొక నినాదం కాదు, భారతీయుల యొక్క జీవన విధానం కావాలి. ప్రతి భారతీయుడు ఒకరికొకరిని అనుసంధానం చేసేటువంటి అంశంగా ఈ యొక్క ఆత్మ నిర్భరత ఉండాలి అనేటువంటి విధంగా ఇవాళ మరి ప్రధానమంత్రి గారి యొక్క పిలుపు మేరకు భారతదేశం అంతటా కూడా ప్రతి జిల్లాలో పార్టీ తరపున ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.